సాయిరామ్. మనం పరోటా తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. ఒక కప్పుడు మైదా, 2 స్పూన్ల ఆయిల్, తగినంత ఉప్పు వేసుకొని చక్కగా మెత్తగా మొత్తం ఆయిల్ అంతా పిండికి పట్టేటట్టు కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఒక అరగంట నాననివ్వాలి. నేను ఒకప్పుడు మాకు సరిపడా మైదా తీసుకుంటున్నాను, దానికి తగ్గట్టు ఆయిల్ తీసుకుంటున్నాను. మీరు దానికి తగ్గట్టు ఒక కప్పుడు మైదానికి 2 స్పూన్స్ ఆయిల్ తీసుకోండి. ఆయిల్ అయినా తీసుకోవచ్చు, బటర్ అయినా తీసుకోవచ్చు. ఉప్పు తగినంత వేసుకుంటున్నాను. మీకు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ చేయండి. చక్కగా ఆయిల్ మొత్తం పిండికి పట్టేటట్టు మెత్తగా కలుపుకోవాలి. ఆయిల్ మొత్తం మెత్తగా మిక్స్ చేసిన తర్వాత అప్పుడు వాటర్ పోసుకొని పిండి కలుపుకోవాలి. ఆ తర్వాత హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ అంతా పిండిలో కలిసిపోవాలి, ఉండలు ఉండల కింద లేకుండా కలుపుకోవాలి మొత్తం. ఇప్పుడు వాటర్ తగిన వాటర్ పోసుకొని చపాతీ పిండిలా కలుపుకోవాలి. చపాతీ ఇలా చేసుకొని దాని మీద ఆయిల్ రాసి తర్వాత పొడిపిండి చల్లుకోవాలి. ఆయిల్ మొత్తం అప్లై చేసుకోవాలి నీట్గా. మనకి పరోటాలు రావాలంటే ఇలా తప్పక చెయ్యాలి. ఆయిల్ కానీ బటర్ కానీ మీ ఇష్టం. మీకు టేస్ట్ కావాలంటే ఇంకా బటర్ రాసుకోవచ్చు. ఇప్పుడు పొడిపిండిని జల్లుకోవాలి. పొడిపిండి జల్లి మళ్ళీ ఆయిల్ అప్లై చేసుకోవాలి. చపాతీని మనం కట్ చేసుకోవాలి. పరోటాల పరలు పరలుగా రావాలి కదా, ఇలా కట్ చేసుకొని రోల్ చేసుకొని మళ్ళీ అప్పుడు మళ్ళీ చపాతీలా ఒత్తుకోవాలి. ఇలా మొత్తం సన్న సన్నగా కట్ చేసుకోవాలి. మనకి టైం టేకింగ్ ఎక్కువ పడుతుంది, కానీ టేస్ట్ కావాలంటే తప్పదు. ఒక్కొక్క సండే పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఒక్కొక్క వెరైటీలా అనిపిస్తుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు టిఫిన్లు. ఎప్పుడు రొటీన్గా దోశ ఇడ్లీయే కాదు కదా, అప్పుడప్పుడు ఇలా పరోటాలని వేరేదని ట్రై చేస్తూ ఉంటేనే కదా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. మైదా పిండితో చేస్తున్నాను, మీకు కావాలంటే నేను గోధుమ పిండితో కూడా తయారు చేసి చూపిస్తాను, ఒకసారి ట్రై చేస్తాను.
ఇలా రౌండ్ చుట్టుకొని కట్ చేసిన ముక్కలు, అంటే పూర్తిగా కట్ చేసుకోకూడదు, అటు ఇటు చివర్లు ఉంచుకొని కట్ చేయాలి. కట్ చేసి ఇలా రౌండ్ చేసుకొని ఇప్పుడు చపాతీలా ఒత్తుకోవాలి. మళ్ళీ ఇలా సరి చేసుకొని చపాతీలా ఒత్తుకోవాలి పొడిపిండి వేసుకొని. అలా ఒత్తుకొని మనం పెనం పెట్టుకొని పెనం మీద బటర్ కానీ ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదైనా ఆప్షన్, ఏది వేసుకున్నా మీ ఇష్టం. నేనైతే ఆయిల్ వేసుకొని కాల్చుకుంటున్నాను. ఇలా చక్కగా ఒత్తుకోవాలి. చక్కగా చుట్టూరు రెండు వైపులు వేసుకొని చక్కగా సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. ఎందుకంటే పరోటా కొంచెం మందంగా ఉంటుంది కదా, అందువల్ల చక్కగా సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. రెండు వైపులు కాల్చుకొని అప్పుడు తీసుకొని మనం సెట్ చేసుకోవాలి. దీంట్లో కాంబినేషన్ మనం పాలక్ పన్నీర్ తీసుకోవచ్చు, పన్నీర్ కుర్మా తీసుకోవచ్చు, ఆలు కుర్మా తీసుకోవచ్చు. మీకు ఏది నచ్చితే అది ట్రై చేయండి. నేను ఒకసారి పన్నీర్ కుర్మా తయారు చేసి మీకు చూపిస్తాను. ఇలా సెట్ చేసుకుంటే మనకి పొరలు పొరలుగా వస్తుంది. అంతే, పరోటా రెడీ. దీని కాంబినేషన్ కుర్మా తీసుకోండి ఫ్రెండ్స్, అంతే రెడీ అవుతుంది. Please like, share.